నమస్తే. ప్రస్తుతం మనం భువనగిరి సమీపంలోని రామకృష్ణాపురం దగ్గరున్న ameya krishi vikasa kendramlo ఉన్నాం. ఈ ameya krishi vikasa kendram వద్దకే వచ్చి ఏ వినియోగదారుడైనా ఇక్కడ ఉత్పత్తులను కొనుక్కొని పోతున్నారు. ఇది ఈ వికాస కేంద్రాన్ని నిర్వహిస్తున్న దంపతులు బాలరెడ్డి జ్యోతి గారికి ఎట్లా సాధ్యమైంది? రైతు తను పండించిన పంటను మార్కెట్కి తీసుకుపోవడము, లేదు అంటే దళారీకి ఎంతకో కొంతకు అంటగట్టుకొని కొంచెంగా బయటపడడం ఇప్పటి వరకు మనకు తెలిసిన ప్రాక్టీస్ ఇది. కానీ రైతే మార్కెట్ చేసుకుంటూ రైతే వ్యాపారిగా మారి తన శ్రమకు తనే విలువ నిర్ణయించుకొని వస్తువుల్ని విక్రయిస్తున్న విధానం మనం ఈ ameya krishi vikasa kendramlo చూస్తున్నాం. దీన్ని మొత్తాన్ని మెయింటైన్ చేస్తున్న బాలరెడ్డి గారి సహచరి జ్యోతి అక్క మనతో ఉన్నారు. సో ఇక్కడ ఏమేమి యాక్టివిటీ జరుగుతుంది అంటే వాల్యూ వచ్చిన పంట ఉత్పత్తులకు వాల్యూ ఎడిషన్ ఏ విధంగా చేస్తున్నారు, ఏమేమి ప్రొడక్ట్స్ ఇక్కడ తయారవుతున్నాయి, వాటిని ఎట్లా మార్కెట్ చేస్తున్నారు, ఈ విషయాలన్నీ జ్యోతి గారిని అడిగి తెలుసుకుందాం. అక్క నమస్తే.
నమస్తే అండి.
నమస్తే. మిగతా అంతా చూస్తేనేమో అక్కడ యాక్టివిటీ సాగు వ్యవహారాలు ఉన్నాయి. అంటే అక్కడ పంటలు, వివిధ రకాల పంటలు పండిస్తున్నారు, అక్కడ ఉత్పత్తి వస్తుంది, అదేవిధంగా నర్సరీ ఉంది, రకరకాల యాక్టివిటీ అక్కడ జరుగుతుంది. అక్కడ వచ్చిన ఉత్పత్తుల్ని ఇక్కడ ప్యాకింగ్ రూపంలో కనబడుతుంది. సో మనకిక్కడ మీరు మన దగ్గర వస్తున్న ఉత్పత్తులు ఏంటి, మీరు రెడీ చేసి అమ్ముతున్నటువంటి ఉత్పత్తులు ఏమిటి, ఇదంతా యాక్టివిటీ ఎట్లా నిర్వహిస్తున్నారు?
దీంట్లో మనము ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే అండి, వ్యవసాయం చేసేటటువంటి రైతు వ్యాపారస్తుడుగా మారితే తప్ప ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి కాలంలో వ్యవసాయంలో నిలబడడం అనేది 100% కష్టం.
ఓకే ఓకే ఓకే.
ఎందుకంటే నిన్న మొన్న అంటే ఒక 2 పంటల నుంచి మనకు వరికి మద్దతు ధర కొంచెం పెరిగింది, తర్వాత సన్నోడ్లకు కొంత బోనస్ అని ఇస్తున్నారు.
అవును అవును అవును.
అవి కాకుండా అదర్ దెన్ ఏమైతే క్రాప్స్ ఉన్నాయో వాటి మీద మనం కాన్సన్ట్రేట్ చేస్తేనే తప్ప మనము అంటే మిక్స్డ్ వ్యవసాయం అంటే సమగ్ర వ్యవసాయాలు అట్లా చేసుకుంటే తప్ప మనకు కష్టమవుతుంది.
ఓకే. అవును అవును
ఇప్పుడు మనం ఆ సమీకృత వ్యవసాయంలో ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ మెథడ్ మనం అవలంబిస్తున్నప్పుడు మన దగ్గర కూరగాయలు వస్తుంటాయి, ఆకుకూరలు వస్తుంటాయి, పాలు వస్తుంటాయి, మేకలు వస్తుంటాయి, తర్వాత గుడ్లు వస్తుంటాయి, రకరకాల అన్ని వస్తున్నాయి.
అవును. రకరకాల వస్తున్నాయి. అవును.
అన్ని వస్తున్నప్పుడు వాటిని మనం డైరెక్ట్ గా మార్కెట్కి పంపిస్తే మనం చేసేదంతానేమో న్యాచురల్ ఫార్మింగ్, శ్రమ ఎక్కువ.
ఓకే. అవును అవును.
శ్రమ ఎక్కువ అయినప్పుడు వచ్చేటటువంటి దానికి కరెక్ట్ రేటు మనకు మార్కెట్ లో దొరకకపోతే అదొక రకమైన బాధ.
బాధ ఉంటుంది. అవును.
అంటే వ్యవసాయంలోకి ఎంత ఉత్సాహంగా జనాలు అయితే వస్తున్నారో అంతే మంది నిలబడటం లేదు, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నారు.
<laughs> ఓకే.
ఆ వెనక్కి వెళ్ళిపోకుండా ఉండాలి అని అంటే మనం ఏం చేయొచ్చు అనే దాంట్లో మనము వాల్యూ యాడెడ్ దాంట్లోకి వెళ్ళడం జరిగింది.
ఓకే ఓకే ఓకే.
అంటే మార్కెట్లోకి మనం కూరగాయలు తీసుకెళ్తే వాళ్ళు ఏదో మన మీద సానుభూతి చూపించుకుంటా, మీ పంట కాబట్టి మీరు మంచిగా పండిస్తారు కాబట్టి, నాణ్యంగా ఉంటాయి కాబట్టి,
కాబట్టి అనేది వస్తుంది.
కాబట్టి మీకు మేము 5 రూపాయలు ఎక్కువ ఇస్తున్నాము, రూపాయి ఎక్కువ ఇస్తున్నాము అంటే ఆ రూపాయి ఎక్కువ వాళ్ళ దగ్గర మనం ఎందుకు తీసుకోవాలి, మనమే మన ధర మనం నిర్ణయిస్తే అయిపోతుంది కదా అనే ఉద్దేశం మీద మనము ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాల్యూ యాడ్ చేసుకుంటూ పోయినాం.
ఎక్కువ ఇస్తాను. అవును అవును. ఓకే.
అందులో ఇప్పుడు మన దగ్గర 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 ఒక 31 ప్రొడక్ట్స్ మనము మన దగ్గర నుంచి బయటికి కస్టమర్స్ కి ఇస్తున్నాము.
ఓ.
దాంట్లో మేజర్ గా పచ్చళ్ళు, కారపొళ్ళు, తర్వాత ఒరుగులు, వడియాలు, ఇవన్నీ కూడా మన ఫామ్ ప్రొడక్ట్స్.
ఓకే. ఓకే.
అయితే మనకి ఎక్కువ జాగా లేదు, మదర్ ప్లాంట్స్ వేస్తాం కాబట్టి వేసినటువంటి మదర్ ప్లాంట్స్ మధ్యలో బెడ్ల మీద కూరగాయలు వేస్తాము.
అవును.
ఆ కూరగాయలు కూడా ఒకటే రకం కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ కూరగాయలు వేస్తాం. ఎందుకంటే మన సొంతంగా మనం వాడుకోవడానికి, మా స్టాఫ్ వాడుకోవడానికి కావాలి.
ఓకే. ఓకే.
అది కాకుండా నర్సరీకి వచ్చేటటువంటి రెగ్యులర్ గా వచ్చేటటువంటి కస్టమర్స్ న్యాచురల్ ఫార్మింగ్ లో పండించినటువంటి ఆహారాన్ని తీసుకోవాలనేటువంటి ఉద్దేశంలో ఉన్నటువంటి వాళ్ళకు కొంత అందిస్తున్నాము.
అవును. ఓకే.
అట్లా గాంగా మిగిలినటువంటివి ఏవైతే ఉన్నాయో అవన్నిటిని కూడా మళ్ళీ వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ కి మనం తీసుకెళ్తున్నాం.
ఓకే.
దాంట్లో ఇప్పుడు మనకి పాలు వస్తున్నాయి.
అవును.
ఆ పాలను డైరెక్ట్ మనం సెంటర్ పంపిస్తే 25-30 రూపాయల కంటే ఎక్కువ రావు.
మాక్సిమం అంతే.
అయితే దేశీ పాలు కాబట్టి, నాటావుల పాలు కాబట్టి మనం సిటీకి పంపిస్తే 100 రూపాయల లీటర్ వరకు మనం అమ్ముకోవచ్చు.
అవును. ఓకే. ఓకే.
కానీ మనము మన దగ్గర వెళ్ళేటటువంటి 15-20 లీటర్ల పాల కోసము మనిషి పట్టుకొని ఇక్కడ నుంచి 5 కిలోమీటర్ల టౌన్కి వెళ్ళి, మా టౌన్ లో అంత అవేర్నెస్ ఉండి దేశీ ఆవు పాలను మనం కన్జ్యూమ్ చేయాలనేటటువంటి వాళ్ళు తక్కువ.
అవునా? <laughs> అవును.
అటువంటప్పుడు మనం హైదరాబాద్ పంపించాలి.
అవును.
హైదరాబాద్ పంపించడం అనేది highly impossible.
Okay.
Then what next?
ఎందుకంటే తక్కువ ప్రోడక్ట్ ఉంది కాబట్టి.
తక్కువ ప్రోడక్ట్. అప్పుడు మనం ఏం చేసినామంటే ఆ పాలను తోడుబెట్టి పెరుగు చేసి చిలికిన తర్వాత వచ్చినటువంటి వెన్నెలోంచి మళ్ళీ నెయ్యి కాగబెట్టి నెయ్యిని మార్కెటింగ్ చేస్తున్నాం.
ఓకే. ఓ, సో ఇప్పుడు నెయ్యి కనిపిస్తుంది మనకి ఇక్కడ.
ఇప్పుడు ఈ నెయ్యి అనేది మన దగ్గర వచ్చేటటువంటిది ఆవు నెయ్యి.
ఓకే. ఓకే.
ఇది ఆవు నెయ్యి.
ఓకే.
ఇప్పుడు ఆవు నెయ్యి తీసిన తర్వాత వచ్చేటటువంటి మజ్జిగ ఉంటది కదా, ఆ మజ్జిగలో మళ్ళీ చల్ల మిరపకాయలు, మజ్జిగ మిరపకాయలు ఊరబెట్టి మజ్జిగ మిరపకాయలు చేస్తున్నాం.
అవును. <laughs> ఓకే.
తర్వాత వచ్చే ఆ మిగతా మజ్జిగ ఏదైతే ఉందో, అంటే మజ్జిగ మిరపకాయలు వాడుకో రోజు ప్రతిరోజు మనం మజ్జిగ మిరపకాయలు చేయలేం కాబట్టి మిగతాది ఏదైతే ఉందో దాన్ని గోకృపామృతంలోకి, తర్వాత మళ్ళీ మన పొలానికి అవసరమైనటువంటి ఎరువులు తయారు చేయడానికి, నెక్స్ట్ మళ్ళీ మిగిలిన మజ్జిగ అంతా కూడా ఆవులకి, అవి హెల్తీగా ఉంటాయి కదా.
అవును, చేయలేం. ఓకే. ఓకే. అవును. అవును.
అట్లా అనే ఉద్దేశం మీద ఒక్కటి కూడా మన దగ్గర వేస్ట్ కాకుండా జీరో వేస్టేజ్ తోటి మనం పనిచేస్తున్నాం.
వేస్ట్ కాదు. ఓకే.
అట్లా తయారైనటువంటిది నెయ్యి.
ఇది నెయ్యి. ఓకే.
తర్వాత ఈ నెయ్యి మన దగ్గర ఉత్పత్తి కానటువంటిది తేనె, పసుపు, కారం.
ఓకే.
పసుపు కారం రెండు కూడా మనం హోమియోలో మన రైతులకు ఎట్లయితే మనం సలహాలు ఇస్తున్నామో, మనం గైడెన్స్ ఇచ్చేటటువంటి రైతుల దగ్గర నుంచి మనం మళ్ళీ బైబ్యాక్ తీసుకుంటున్నాము.
ఓకే. ఓకే. ఓకే.
అట్లా బైబ్యాక్ తీసుకున్నటువంటి దాంట్లో పసుపు కారం రెండు కూడా, తేనె ఇంకొక రైతు దగ్గర 100% న్యాచురల్.
ఓకే. తేనె కూడా. ఓకే. ఓకే. కాకపోతే న్యాచురల్ అవన్నీ కూడా 100%.
తర్వాత ఇవి బెండకాయలు, మజ్జిగ బెండకాయలు. ఇప్పుడు ఇంతకుముందు మనం మజ్జిగతోటి మజ్జిగ మిరపకాయలు చేస్తున్నాము, మజ్జిగ బెండకాయలు చేస్తున్నాము.
ఓకే. ఓకే.
మజ్జిగ మిరపకాయలు, మజ్జిగ కాకరకాయలు, మజ్జిగ బెండకాయలు మా దగ్గర హాట్ అండ్ ఇట్లా తయారు చేయగానే వెళ్ళిపోతూనే ఉంటాయి.
ఓ, హాట్ కేక్. ఆహా.
అట్లా రెగ్యులర్ గా అవి వెళ్ళిపోతున్నాయి.
<laughs> ఓకే.
తర్వాత ఇప్పుడు మనము మునగాకు పొడి వేస్తాము.
అవును.
మునగాకు పొడి తర్వాత కాకరకాయ కారము, మునగ కరివేపాకు కారము, ఇవన్నీ తయారు చేస్తుంటాం కదా.
ఓకే. ఓ ఓకే.
తయారు చేసే క్రమంలో ఏం జరిగింది, మునగాకు పౌడర్ మనం మిషన్ లో పడతాం కదా, మిషన్ లో పల్వరైజర్ లో పట్టిస్తాము.
అవును.
అన్ని మిషన్లు కూడా మనయే, బయటకేం పంపించేది లేదు.
బయటికేం పంపం. ఓకే.
కాబట్టి మిషన్ లో పట్టిన తర్వాత మిషన్ ని మనం క్లీన్ చేయాలి.
అవును.
క్లీన్ చేయాలంటే జనరల్ గా జరిగేటటువంటి పద్ధతి ఏంటంటే దాంట్లో బియ్యం వేస్తాము.
ఓకే.
బియ్యం వేస్తే బియ్యం పిండి వస్తుంది కదా, ఆ వచ్చేటటువంటి పిండి దాని మిషన్ ని క్లీన్ చేసుకుంటూ వచ్చేస్తుంది.
అవునవును. వచ్చేస్తుంది.
అప్పుడు ఏమైతుంది, అది మునగాకు ఫ్లేవర్ తోటి మనకు పిండి వస్తుంది.
అవును.
ఆ వచ్చినటువంటి సహజంగా అంతే.
సహజంగా. అంతే.
అయితే మనకు ఏం చేయాలి, మనం దాన్ని మనం సొంతంగా వాడుకోవాలి.
వాడుకోవాలి.
వాడుకోవాలనేటటువంటి పరిస్థితులలో ఈ రోజు ఇంత పిండి, రేపు ఇంత పిండి, వారం రోజులకి ఇంత పిండి, ఆ పిండి అంతా ఏం చేసుకుంటాం మళ్ళీ మనం సొంతంగా కూడా వాడలేం కదా.
అవును. అవును. వాడలేం. అవును.
అటువంటి అప్పుడు ఈ మునగాకు వడియాలు,
ఓహో! ఇది <laughs> కలిపి.
అదే పిండిని ఇంకో కొంచెం రవ్వ, మళ్ళీ ఇంకొంచెం మునగాకు అన్ని కలుపుకొని ఫ్లేవర్డ్ గా మునగాకు వడియాలు తయారు చేసాం అనమాట.
ఓకే. తయారు చేస్తాం. ఓకే.
అంటే మేము చేసేటటువంటి ప్రతి పని వెనకాల లింక్ ఇంకొక పని ఉన్నది తప్ప ఒట్టిగా రాలేదు.
ఇంకొక దానికి ఉంటుంది. ఓకే. ఓకే.
అట్లా మునగాకు వడియాలు ఒకటే కాకుండా ఇవి క్యారెట్, తర్వాత ఇది ప్లెయిన్ మామూలు వడియాలు, ఇది బీట్రూట్.
ఓకే. మామూలు బీట్రూట్. ఓకే.
అంటే పిల్లలు మనం డైరెక్ట్ గా పెడితే తింటలేరు స్నాక్స్ అవి ఇవి అని అనుకున్నప్పుడు ఈవినింగ్ మధ్య బెండకాయలు వేపియొచ్చు, మధ్య కాకరకాయలు వేపియొచ్చు, తర్వాత వడియాలు ఏవైనా కానీ అట్లా అని ఈ 4 ప్రొడక్ట్స్ ఇవి డ్రై వెజిటేబుల్స్ ఒకటి మన దగ్గర వస్తున్నాయి.
అవునవును. ఓకే. ఓకే. అవును. ఓకే. ఓకే.
తర్వాత నెక్స్ట్ ఇది దవా చాయ్ అనేది ఇంకొక మిత్రుని దగ్గర నుంచి మనం తీసుకుంటున్నాము.
కలెక్ట్. ఓకే.
అంటే మా ఇంట్లో మేము వాడతాం కాబట్టి వచ్చేటటువంటి మిత్రులకు ఇస్తే మాకు కూడా తెప్పించేయండి అనే క్రమంలో అది మెల్లమెల్లగా టీ దాంట్లో కూడా వెళ్ళినాము.
ఓకే. సో వాటిని ఓకే.
ఇప్పుడు ఇంకొక 5-6 బ్లెండింగ్స్ మనం ఇప్పుడు టీలో కూడా నెక్స్ట్ 1.5 మంత్ లోపల టీలో కూడా వెళ్ళిపోతాము.
ఓకే.
దాంట్లో 4-5 ఫ్లేవర్స్ తోటి మనము టీ ఇద్దామని అనుకుంటున్నాము.
<laughs> ఓకే. ఇప్పుడు దవాచాయ్ అనేది అదే కదా.
పౌడర్స్. ఇప్పుడు దవా చాయ్ అనేది అది. ఇది కాకుండా ఇంకొక 4 ఫ్లేవర్లు, ఇంకొక 4 ఫ్లేవర్లు 1.5 మంత్ లో ఇచ్చేస్తాము.
ఓకే. ఇంకొక 4 ఓకే. ఓకే.
తర్వాత ఇది amchur మామిడి పొడి.
amchur మామిడి పొడి.
జనరల్ గా మనకు పచ్చి మామిడికాయలు,
మనం మామూలుగా ఏంటంటే ఎండు మామిడి స్లైసే చూస్తాం, మీరు డైరెక్ట్ పౌడర్ చేస్తున్నారు.
మామిడికాయ వస్తుంది కండి, మామిడికాయ పచ్చి మామిడికాయ మనకు ముదిరిన తర్వాత ఆ వచ్చేటటువంటి కాయ గాలివానలకు అటు ఇటు రాలుతుంటది.
అవును. అవును. అవును.
అయితే పిక్క ముదిరనటువంటి కాయ దేనికి పనికిరాదు.
పనికిరాదు. ఓకే.
కానీ మనకు న్యాచురల్ ఫార్మింగ్ లో, కెమికల్ ఫార్మింగ్ లో రెండిట్లో కంపేర్ చేసినప్పుడు న్యాచురల్ ఫార్మింగ్ లో కాయ రాలడం తక్కువ.
తక్కువ. ఓకే.
అంటే పిట్టలు కొట్టేయడము, ఉడతలు కొట్టేయడము ఇది ఎక్కువ ఉంటది నష్టము.
ఓకే.
కానీ కాయ దానంతలు అది రాలడం అనేది తక్కువ ఉంటది అనమాట.
తక్కువ ఉంటుంది. ఓకే.
తక్కువ ఉంటది కాబట్టి ఆ వచ్చినటువంటి కాయను ఏం చేసినామంటే మొత్తం కట్ చేసి చిప్స్ చేసి ఒరుగు ఎండబెట్టేసి ఒరుగు చేసేస్తాము.
ఒరుగులు చేస్తుంది. ఓకే.
ఆ ఒరుగు తయారైతుంది అని చెప్పేసి మనం ఫేస్బుక్ లో పోస్ట్ పెడతాము, వాట్సాప్ స్టేటస్ పెడతాము.
అవును. అవును.
అది ఆల్మోస్ట్ మనం తయారు చేసినాక ఇంకా మా దగ్గర లేవు, స్టాక్ లేదు, అయిపోయింది, ఈ సీజన్ కి అయిపోయింది.
ఒరుగులు వెళ్ళిపోతున్నాయి. లేవు. లేదు. అయిపోయింది. ఓకే.
ఆ తర్వాత మిగిలినటువంటిది ఏదైతే ఉంటుందో ఇది పచ్చి మామిడికాయ గుజ్జు.
ఓకే.
దీంట్లో మనం ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కలపలేదు, కేవలం సాల్ట్ అండ్ హల్దీ, పసుపు, ఈ రెండింటితోటి ఇది మనం సంవత్సర కాలం మనకు మామిడికాయ పప్పు చేసుకోవాలన్నా, మామిడికాయ చారు చేసుకోవాలన్నా లేదంటే మనము పులిహోర లాగా, లేదంటే మా రసం, మనకి చింతపండు తక్కువ వాడమంటున్నారు కాబట్టి ఇన్స్టెడ్ ఆఫ్ that alternate ఉండాలి కదా, అట్లా మామిడికాయ గుజ్జు అనమాట ఇది.
లేదు. ఓహో! ఓకే. పసుపు. ఓకే. ఆ! ఓకే. ఓకే. పులిహోర కోసం. అవును. అవునవును. okay. అవునవును. అవును. ఓకే.
ఈ మామిడికాయ గుజ్జు మనకి ఇది వెట్ ఫామ్ లో ఉంటది, ముద్ద.
ఓకే. అవును.
తర్వాత దీంట్లో ఇది డ్రై ఫామ్ లోకి వచ్చేటప్పటికి amchur.
పౌడర్. అవును.
ఈ amchur మనకి మనము ఒరుగు చేసిన తర్వాత ఇది మళ్ళీ పౌడర్ కూడా చేస్తున్నాం.
అవును.
ఎందుకంటే పౌడర్ ని మనకు పానీపూరిలోకి వాడుకోవచ్చు,
ఓకే.
మామూలుగా ఏదైనా సలాడ్ చేసినాక స్ప్రింకిల్ చేసుకోవడానికి, పైన చల్లుకోవడానికి, పప్పులోకి, మళ్ళీ same rice లోకి ఎట్లనైనా వాడుకోవచ్చు ఇది.
Okay. ఓకే. Okay. Same rice. Okay. So powder ఉంది, ప్లస్ వెట్ ఫామ్లో కూడా ఉంది.
అయితే పౌడర్ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మనకు ఒరుగు ఎండబెట్టినాం అనుకోండి, ఇంత ప్లేస్ పడుతుంది దానికి.
ఓకే. అవును. ఎక్కువ ప్లేస్ తీసుకుంటుంది. అవును.
దాన్ని పౌడర్ చేసేస్తే కంపాక్ట్ చేసినట్టు.
అవును.
అంటే ఇప్పుడు మనకి ఇది హాఫ్ కేజీ ఒరుగు ఉన్నది మన దగ్గర అనుకుంటే ఒక 10-12 కేజీల మామిడికాయలు ఉన్నట్టే చేతిలో.
ఓకే. <chuckles> ఉన్నట్టే. అవును.
కాబట్టి ఇది ప్రిజర్వ్ చేసుకోవడానికి కానీ వాళ్ళు స్టోర్ చేసుకోవడానికి కానీ ఈజీగా ఉంటది కాబట్టి పౌడర్ లోకి వెళ్ళిపోయినాం.
అవును. ఓకే. పౌడర్ చేస్తున్నారు. హుహు.
తర్వాత ఇది ముక్కలండి, నిమ్మకాయ ముక్కలు.
ఓకే.
ఇప్పుడు మనం రెగ్యులర్ గా మార్కెట్ లోకి మనం కాయలు ఇవాళ వస్తాయి, ఈ రోజు సాయంత్రం వరకు ఎన్ని అమ్ముడు పోతాయి అన్ని అమ్ముడు పోతాయి.
వస్తాయి. అవును.
తర్వాత మిగతాది ఏదైతే ఉంటుందో మిగిలినటువంటి మామిడి నిమ్మకాయల్ని ఇట్లా ఊరేసి పెడుతున్నాము, మళ్ళీ పచ్చడి చేస్తున్నాము దాన్ని.
ఓకే. ఓకే. హుహు. సో, ఇది తీసుకున్న వాళ్ళు డైరెక్ట్ కారం మిక్సింగ్ చేసుకొని ఓకే.
వాళ్ళు అట్లా చేసుకోవచ్చు, లేదనుకుంటే మామూలుగా మజ్జిగలో పుల్లై తినే అలవాటు ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, దాన్ని వాళ్ళు డైరెక్ట్ కన్సూమ్ చేయొచ్చు.
ఓహో! డైరెక్ట్ కన్జ్యూమ్ చేయొచ్చు. ఓకే.
ఇట్లా కూడా మనము దీన్ని 3-4 ఫ్లేవర్లో ఇస్తున్నాము.
ఓహో!
అంటే ప్లెయిన్ ఇస్తున్నాము, కారంతో ఇస్తున్నాము, స్వీట్ కూడా ఇస్తున్నాము.
ఓకే. ఓహో! ఓహ్! స్వీట్ గూడా.
స్వీట్ కూడా ఇస్తున్నాం.
హుహు.
అట్లా ఇది అయినాయి.
హుహు.
తర్వాత ఈ పచ్చళ్ళు వచ్చేటప్పటికి పచ్చళ్ళు ఒక 10 రకాల పచ్చళ్ళు అండి.
చాలా రకాలు కనిపిస్తున్నాయి అక్కడ.
దీంట్లో మన మామిడికాయలోనే 4 మనకు బెల్లం ఆవకాయ అనేది ఆంధ్ర స్టైల్, ఈ శ్రీకాకుళం అటువైపు ఉంటది.
ఓకే. ఆంధ్ర స్టైల్. అవును. అవును.
ఆ బెల్లం ఆవకాయ మనం పెడుతున్నాము. అల్లం ఆవకాయ తెలంగాణ స్టైల్ అల్లం ఆవకాయ.
ఓకే.
జనరల్ గా ఆవకాయ అనేటప్పటికి ఆవపిండి ఎక్కువ వేసి పెడితే మనకు కంటిన్యూగా తింటే కడుపులో మంట పడుతుంది.
ఓకే.
అల్లం ఆవకాయ అనేది మనకు తెలంగాణలో మాత్రమే చేస్తారు.
పెడతారు. అవును.
ఇది ఎక్కువ తిన్నా కూడా ఇబ్బంది కాదు.
ఓకే.
అట్లా మామూలుగా అల్లం పచ్చడి.
ఓకే.
అది
అంటే మామిడికాయలలో 4 రకాలు చేశారు.
కాకుండా ఈసారి చిన్న మ్యాంగో వచ్చినాయి మనకు.
ఓకే.
మ్యాంగోనే కటింగ్ చేయకుండా కాయ కాయనే పచ్చడి పెట్టేసినాం.
ఓకే. కాయ కాయని పచ్చడి పెట్టారు. హుహు.
అది రేపటి నుంచి ప్యాకింగ్ స్టార్ట్ చేస్తాము, ఇంకా ఇవ్వట్లేదు.
ఓకే. <chuckles> ఓకే.
అదొక రకం వచ్చింది.
ఓకే.
ఆ తర్వాత మామూలుగా మనకి చట్నీలలోకి వాడేటటువంటి అల్లం పచ్చడి, ఇడ్లీ దోశలోకి స్వీట్ బెల్లం అల్లం కలిపినటువంటి పచ్చడి.
అవును. అవునవును. అవునవును. హ్మ్.
మళ్ళీ అది కాకుండా వెలగకాయ పచ్చడి. వెలగకాయ పచ్చడి అనేది మనకు ఉడాపిల్ల అంటాం కదా, వెలక్కాయ.
ఓకే. వెలక్కాయ. అవును.
వెలక్కాయ తోటి ఇది ఒక మా ఫ్రెండ్ పెడుతున్నారు. అది కూడా
ఓహో! సో, మన దగ్గర ప్రొడక్ట్ ఉండాలి కాబట్టి తెప్పిచ్చిర్రు.
అంటే అడుగుతున్నారు. మళ్ళీ అదంతా న్యాచురల్ గా కల్టివేట్ అయిందే కదా, అడవిలో వచ్చేది కాబట్టి అట్లా.
అడుగుతున్నారు. అవునవును. అడవిలో వచ్చేదే కదా! హ్మ్. అవును.
దీని తర్వాత ఇది చింతకాయ పచ్చిమిర్చితో పచ్చడి.
పచ్చిమిర్చి. హుహు.
ఇది మళ్ళీ ఒట్టి చింతకాయ కూడా ఇస్తున్నాము.
ఓకే.
చింతకాయ పండుమిరపకాయ మామూలుగా పచ్చడి ఉంటది కదా, చింతకాయ పచ్చడి.
ఓకే.
అది కాకుండా ఇట్లా డిఫరెంట్ ఫ్లేవర్స్ మనం ఇస్తున్నాం.
ఓకే. ఓకే.
ఇదేమో సొంటి పొడి.
సొంటి పొడి. ఆహా!
సొంటి పొడి, ఇది డ్రై జింజర్ అంటాం కదా, అది కూడా మళ్ళీ ఆవు నేతిలో వేపి పిల్లలకు కూడా ఇబ్బంది కాకుండా చేసినటువంటి ప్రోడక్ట్.
డ్రై జింజర్ అంటాం కదా. ఓహో. ఓకే.
ఈ అన్నిట్లలో కల్లా మాకు హార్ట్ ఏంటంటే మునగాకు కారం, మునగాకు పొడి.
ఓ.
ఇప్పుడు ఇగో ఇది ఉంది కండి, ఇది ఈ రోజు ఇప్పుడు పట్టించుకొని వచ్చారు, పల్వరైజర్ లో పట్టుకొని వచ్చింది.
అవును. బేట్ల.
దీన్ని మళ్ళీ అంతా జల్లించుకోవాలి.
ఓకే.
జల్లించుకొని ప్యాకింగ్ చేసేస్తే మాకు ఒక కనీసం మేము ఒక 4 రోజులకు 5 రోజులకు ఒక బ్యాచ్ తయారు చేస్తుంటాం.
ఓకే. ఓకే.
నెలకు కనీసం ఒక నాలుగు బ్యాచ్లనే చేస్తాం అన్నమాట.
4. ఓకే. ఓకే.
అయితే ఈ మునగాకు ఏదైతే ఉందో మనం తోటలో మెయిన్ క్రాప్ కాదు, మనము ఓరాల మీద ఒడ్ల మీద ఆడోటి ఆడోటి పెట్టినటువంటి చెట్లు.
కాదు, గట్టు మీద పెట్టినాయి కదా. అవును.
ఆ పెట్టినటువంటి చెట్లను మనకు ఉన్నటువంటి ఆర్డర్ ప్రకారము మనం వారానికి ఒకసారి కట్ చేసి దాన్ని ఆరబెట్టుకొని ఆరబెట్టిన దాన్ని మళ్ళీ పౌడర్ చేస్తాం.
ఓకే. ఓకే. నీడలే ఆరబెడతారు ఆకుని, నీడలే, సోలార్ డ్రయర్.
నీడలే, సోలార్ డ్రయర్ ఉన్నది, అలా ఆరబెట్టుకొని వచ్చిందంతా కూడా పౌడర్ చేసేస్తాం అన్నమాట.
ఓకే. పౌడర్ చేయించేసి. ఓకే. సో ఈ మిగతా ఏ మిక్సింగ్ ఉండదు అందులో, ఇక Plain powder.
అట్లా ఇది plain powder. Plain powder కాకుండా మునగాకు కారం వేరు, మళ్ళీ కరివేపాకు కారం వేరు, మునగాకు కారం వేరు, కాకరకాయ కారం వేరు.
ఓకే. వేరు. అవును. అవును.
ఈ 3 కారాలేమో రెగ్యులర్ గా ఇస్తున్నాము.
ఓకే.
ఇదేమో మునగాకు పొడి కేవలం మనకి హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తక్కువ ఉన్న తర్వాత ఇది మునగాకు 300 రోగాలకు మందు అంటారు.
అవును. కాల్షియం కూడా కదా దానికి. ఓ.
కాబట్టి అది మనం డికాషన్ చేసుకొని తాగొచ్చు, కూరలలో వేసుకోవచ్చు, పప్పులలో వేసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట.
<laughs> ఓకే. ఓకే. అవును.
కాబట్టి ఇది ఈ రెగ్యులర్ గా మన దగ్గర తయారవుతుంటది.
ఓకే.
స్టీవియా ఉంటది కండి, ఈ షుగర్ కి వాడుతుంటాం కదా, తీయగా ఉంటది.
స్టీవియా. అవునవును. షుగర్కు వాడతారు కదా. అవునవును.
ఇన్స్టెడ్ ఆఫ్ షుగర్ బెల్లము, షుగర్ పేషెంట్స్ కన్స్యూమ్ చేయడానికి అనుకూలంగా ఉండేటటువంటిది ఈ స్టీవియా కూడా.
అవును. అవునవును. అవునవును. చాలా స్వీట్ ఉంటుంది ఇది. అవును.
స్టీవియా ఇప్పుడు స్టార్ట్ చేసాము.
ఓకే.
రేపటి నుంచి ఇది సేల్ లోకి వచ్చేస్తుంది, సప్లై ఉంటది.
సప్లై ఉంటుంది, సేల్స్ ఉంటుంది. ఇది కూడా సోలార్ డ్రైయర్లో చేసింది.
సోలార్ అవునండి. ఈ తర్వాత ఇదేమో మనకు మింటు తులసి, బాసిల్ ఉంది కదా, తులసిలో మన దగ్గర ఒక 5-6 ఫ్లేవర్స్ ఉన్నాయి మన దగ్గర.
మింట్ తులసి. అవును. మన దగ్గర. ఓకే.
దాంట్లో ఇది మింట్, ఇది మీకు తిని చూడండి, అంటే మనకు మింట్ చాక్లెట్ ఉంటది కదా, అదే ఫ్లేవర్ లో వస్తది.
అవును.
దీన్ని వాటర్ డైరెక్ట్ వాటర్ లో మనము గ్రీన్ టీ లాగా చేసుకోవచ్చు.
అవును. ఓకే.
దీంతో కూడా ఇప్పుడు టీ బ్లెండింగ్ లోకి వెళ్తున్నాం అనమాట.
వెళ్తున్నారు. ఓకే.
అట్లా ఇది ఒక ఫ్లేవర్ మనకు యాడ్ అవుతుంది.
సో చాయ్ పత్తా లేకుండా ఆల్టర్నేటివ్లో టీ బ్రాండ్లోకి వెళ్తున్నారు.
అంతే. అయితే అంటే పాలు మనకి ఎట్లుంటదంటే, ఇప్పుడు ఒక డాక్టర్ ఏమో పాలు ఎక్కువ తాగండి కాల్షియం మంచిది అంటారు, తాగొద్దు అంటారు ఒకసారి అంటారు.
పాలు అసలు తాగొద్దు అంటున్నారు కొందరు.
అయితే రిపీటెడ్ గా ఏది ఎక్కువ తీసుకోవద్దు కాబట్టి ఆల్టర్నేట్ మనకు జనరల్ గా కుతి చాయ్ తాగాలనే కుతి, అలా ఇదొకటి అదొకటి అదొకటి తాగుతుంటే హెల్త్ కూడా మనకు కావాల్సిన.
అవునవును. <laughs> చాయ్ తాగాలి కదా. <laughs> ఓకే. సో అంటే చాలా రకాలై మన ఫామ్ నుంచి వస్తున్నది ఏది కూడా మీరు బయటికి పంపట్లేదు.
తర్వాత ఇది ఒకటి మాది బాగా డిమాండ్ ఉన్నటువంటి ప్రోడక్ట్ అండి.
ఓకే.
ఇది ఇన్స్టంట్ పప్పుచారు మిక్స్.
అంటే దీంట్లో మనం అంటే తాలింపు పెట్టి నీళ్లు పోసి మరగబెడితే పప్పు చారు అయిపోతుంది.
ఏమేమి ఉంటాయి ఇందులో?
అన్ని ఉన్నాయి ఇందులో. పప్పు, చింతపండు, ఉప్పు, కారం అన్ని దీంట్లో ఇంక్లూడ్ అయి ఉంటాయి. జనరల్ గా వర్కింగ్ విమెన్ కి గానీ బ్యాచిలర్స్ కి గానీ. మళ్ళీ ఇంకోటి పప్పుచారు పెట్టినామంటే మనకు ఇంత ఇంత పెద్ద గిన్నెలలో పెట్టుకుంటే గానీ తృప్తి ఉండదు. మళ్ళీ ఇంత గిన్నెల పప్పుచారు పెడితే తినేటోళ్ళు కూడా లేరుగా ఇంట్లో.
వేస్ట్ అవుతుంది.
కాబట్టి ఒక హాఫ్ లీటర్ దగ్గర నుంచి మనం ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. ఇది రెగ్యులర్ గా బాగా సేల్ లో ఉన్నటువంటి
సో హాట్ వాటర్ లో మిక్స్ చేసేసి పోపు పెట్టేసుకోవడమే.
పెట్టుకోవడమే. అయితే దీంట్లో వాడేటటువంటివి ఏదైతే ఉన్నాయో పచ్చళ్ళల్లో మనం వాడేటటువంటిదంతా కూడా గానుగ నూనె వాడుతున్నాం మనం.
ఓకే, గానుగ నూనె, చెక్క గానుగ,
చెక్క గానుగ నూనె వాడుతున్నాం. చెక్క గానుగ నూనె,
చెక్క గానుగ నూనె వాడుతున్నారు. కానీ అందులో వాడుతున్న పల్లి ఆర్గానిక్ ఇదేనా?
అది మనము ఇక చెప్పలేమండి, ఎందుకంటే అన్ని అబద్ధాలు మనం చెప్పకూడదు. అయితే గానుగ నూనె ఇప్పుడు మనకు 350 రూపాయలు గానుగ నూనెనే పడుతుంది.
అవును.
ఇక నేచురల్ గా పండించేటటువంటి రైతు ఎవరైతే ఉన్నారో ఆయన పండిస్తున్నాడా, సేమ్ అట్లానే ఉన్నదా అంటే మనం కాబట్టి పల్లి నూనె,
చెప్పలేము. కాకపోతే గానుగ వాడుతున్నారు, పల్లి నూనె
గానుగ నూనె, పల్లి నూనె కూడా. నువ్వుల నూనె కావాలి అని అనుకుంటే 10 కేజీలకు ఎక్కువ ఆర్డర్ ఇస్తే చేసిస్తాం, లేకపోతే రిస్క్ తీసుకోవటం. ఎందుకంటే మన దగ్గర నువ్వుల నూనె వాడకం అనేది తక్కువ, కొన్ని కమ్యూనిటీలలో తప్ప.
తక్కువ మీకు ఇక్కడ ఇంకొక ఆయిల్ బాటిల్ కనపడుతుంది నాకు.
ఇది కుసుమ నూనెనండి. అంటే మనం వాడేటటువంటి ఆయిల్స్ ఏవైతే ఉన్నాయో అవి కస్టమర్స్ కావాలంటే కూడా మనం ఇస్తున్నాము. ఇది ఇట్లా అంటే వేరే
ఒక 3-4 తప్పితే మిగిలిన రిమైనింగ్ అంతా కూడా మొత్తం మన ameya krishi vikasa kendram వచ్చిన ప్రొడక్షన్
మన దగ్గర. ఎందుకంటే మనం స్ట్రాంగ్ గా డిసైడ్ అయి ఉన్నాం. అంటే మార్కెట్ పోయి అడ్డికి పావుసేరు అంటాం కదా, అడ్డికి పావుసేరు ఇయ్యాలనే ఉద్దేశం మనకు లేదు లేదు కాబట్టి ఏంటిది అనేది.
లేదు
మళ్ళీ ఇంకోటి ఏంటంటే తోటి రైతుకి మీరు ఇది చేయండి అది చేయండి, రూపాయి వస్తుంది అది ఆటానా వస్తుంది అంటే ఎవరు నమ్మరు.
<laughs> చెప్పడం వేరు, అవును.
చేసి చూపించడం వేరు. ఇప్పుడు మేము ఏమంటున్నాము, నేచురల్ ఫార్మింగ్ లో బండి ఇవ్వండి, మేము తీసుకుంటాం.
ఓకే, ప్రొడక్షన్ మీరు కొంటారు,
మేమే తీసుకుంటాం డైరెక్ట్ అని చెప్పేసి మా దగ్గర ఉన్నటువంటి రైతులకి మేము అట్లా కూడా చెప్తున్నాము. అట్లా ఒక్కొక్క ప్రోడక్ట్ యాడ్ అవ్వకుండా పోతుంది అనమాట.
ఇప్పుడు బ్రాండ్ కూడా మీరు ameya పెట్టినట్టున్నారు కదా?
అవునండి, ameya ఫుడ్స్ మనది, ameya agro nursery, ameya krishi vikasa kendram, ameya foods అన్ని కూడా మనం ఒకటే సింగిల్ బ్రాండ్ మీద వెళ్తే ఈజీగా ఉంటది కదా అనే ఉద్దేశం మీద ameya అనేది మా పాప పేరు.
అవును అవును.
అట్లా అని మేము సింగిల్ దాంట్లో వెళ్తున్నాం అనమాట. ఇది మా అంతే భయం అయింది ఫస్ట్ స్టార్టింగ్ లో, బెల్లం ఆవకాయ మన దగ్గర తింటారా తెలంగాణలో అనుకున్నాం, కానీ మంచి మూమెంట్ ఉందండి.
పోతుంది. ఓకే ఓకే, సో అంటే ఈ యాక్టివిటీ, ఈ బై ప్రోడక్ట్ ఇట్లా తయారు చేసుకొని మనం అమ్మాలనే యాక్టివిటీ ఎప్పుడు స్టార్ట్ చేశారు మీరు?
మంచి మూమెంట్. ఇది కరోనా తర్వాత అండి, కరోనా నుంచి.
కరోనా నుంచి.
ఎందుకంటే కరోనా టైంలో అందరము ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఇళ్ళలో ఉన్నాం.
అవును.
తర్వాత అప్పుడు వండినటువంటి టమాటాలు మార్కెట్ తీసుకుపోతే 40 పైసలు, 30 రూపాయలు, 70 రూపాయలు, 60 రూపాయలు, 40 రూపాయలు ట్రే అడిగేది వాళ్ళు.
అంతే.
22 కిలోలు ఎందుకని ఇయ్యాలని వచ్చి అప్పుడు టమాటాని డ్రై చేయడం స్టార్ట్ చేసినాం.
ఓకే, ఒరుగు, టమాటా ఒరుగు కూడా ఉంది మన కాడ.
అవును, టమాటా ఒరుగు, టమాటా పౌడరు, టమాటా రసం, ఇన్స్టెంట్ రసం మిక్స్, ఇట్లా టమాటా కెచప్, టమాటా జాము, దాంట్లో మనం ఎన్ని తయారు చేయాలో అన్ని.
ఓకే,
అయితే ఈ రోజు మన దగ్గర టమాటా లేదు.
లేదు.
అప్పుడు మనం ఏం చేస్తామంటే దాన్ని చెయ్యం, ఇక వేరే దగ్గర
ఓకే. సో మన దగ్గర ప్రొడక్షన్ లేదు కాబట్టి బయట నుంచి తెచ్చి చెయ్యం.
చెయ్యం.
ఓకే.
లేదు, ఒకవేళ లేదు నిజంగానే 100% మన మిత్రులు ఎవరన్నా చేస్తున్నారు అన్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మనం తీసుకొని చేస్తాం తప్ప అంతే.
ఓకే. సో మనకు నమ్మకం ఉన్న వాళ్ళు చేస్తే ఓకే.
లేదంటే మార్కెట్లోకి పోయి అయితే తీసుకొచ్చి చేయటం.
చెయ్యం.
ఎందుకంటే మనము పెట్టిన ఇంత షార్ట్ టర్మ్ లో కూడా Regular customers repeated orders ఎక్కువ ఉన్నాయి.
okay. ఓకే.
రిపీట్ ఆర్డర్స్ ఉన్నాయి అనుకున్నప్పుడు మనం ఆ కస్టమర్ నిలబెట్టుకోవచ్చు అన్నమాట.
సో అంటే ఆన్లైన్లో పంపిస్తారా మీరు ఎట్లా?
ఆన్లైన్ లో పంపిస్తాం.
ఓకే.
ఈ రోజు ప్రోడక్ట్ తయారైంది, ఆ రోజు వాట్సాప్ స్టేటస్ పెడతా, యూట్యూబ్ మన షార్ట్ ఒకటి పెడతాను, ఫేస్బుక్ లో పెట్టేస్తాను.
అవును. ఓకే. ఓకే. ఓకే.
అది
సో ఆర్డర్ కావాల్సిన వాళ్ళు మీకు కాల్ చేస్తారు.
మనకు ఇంకోటి ఏంటంటే మనది ఏదైనా కూడా టన్నులు టన్నులు తయారు కావట్లేదు కదా, కావట్లేదు కాబట్టి ఈజీగా వెళ్ళిపోతుంది.
కాదు, ఈజీ అవుతుంది.
లాస్ట్ ఇయర్ మనము ఒక మామిడికాయ పచ్చడి 600 kgs పెట్టినాం.
ఓ.
600 kgs. మళ్ళీ మామిడికాయలు మన చెట్టు మన దగ్గర కాయాలన్నమాట అవి.
అవును. అవును.
అట్లా ఈసారి ఏం చేసామంటే కొంత మామిడికాయ తగ్గించాం పచ్చడి.
<laughs> తగ్గించి.
ఎందుకు తగ్గించినామంటే చాలా మంది కొత్త కొత్త వాళ్ళు కూడా ఈసారి మేము పచ్చళ్ళు అమ్ముతున్నామని పెడుతున్నారు కదా, సరే మనం కొంత ఫ్రీ వదిలిపెట్టేసి అయిపోతుంది కదా అని కొంత వెసులుబాటు చేసినాము.
ఓకే. మనకేమైనా తగ్గించుకుందాం. <laughs> ఓకే.
అయితే అదే ప్రొడక్ట్ అంతా కూడా మళ్ళీ మనకి డ్రై వెళ్ళిపోయింది, మన దగ్గర వేస్టేజ్ కాదు కదా.
అవును. కాలే.
మనము మామిడికాయ 4 రకాల ప్రొడక్ట్స్ మన దగ్గర ఉన్నాయి కాబట్టి పచ్చళ్ళు కాకుండా మామిడి పౌడర్ ఉంది, ఒరుగు ఉంది, గుజ్జు ఉంది కాబట్టి మనకి ఎక్కడ వేస్ట్ కాకుండా మనకి వెళ్ళిపోతుంది.
ఉన్నాయి. ఉన్నాయి. అవునవును. పౌడర్ ఉంది, ఒరుగుంది. అవును. ఓకే.
మళ్ళీ నేనేమనుకుంటానంటే లాంగ్ స్టాండింగ్ లో అంటే ఇలా తయారు చేసి దాన్ని అమ్ముకుంటూ అమ్ముకుంటూ పోవాలి కాదు, వీలైనంత తొందరగా క్లోజ్ చేసేయాలి అనేది, నిల్వ ఉండొద్దు, పంపించేసేయాలనే ఉద్దేశం మీద చేస్తుంటాం అన్నమాట.
అవును. క్లోజ్ చేసేసేయాలి. అవును. ప్రోడక్ట్ ఎక్కువ రోజు మన దగ్గర నిల్వ ఉండొద్దు. ఓకే. ఓ ఓకే.
దానివల్ల ఎప్పటికప్పుడు ఫ్రెష్ ఉంటుంది.
ఓకే.
మళ్ళీ మధ్యలో మనకు వేరే రకాల మామిడికాయలు కూడా వస్తుంటాయి కాబట్టి మామిడికాయ పచ్చడి ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ మనం పెట్టుకోవచ్చు.
అవును. ఓకే. సో మొత్తంగా మీ అంటే కృషి ఇప్పుడు ఏమన్నారు ఫుడ్స్ అన్నారు కదా, ameya ఫుడ్స్ అన్నారు. సో దీని తరపున మొత్తం అటు మనకు వికాస కేంద్రం నుంచి వచ్చే ప్రొడక్ట్స్ అమ్ముతున్నారు, ప్లస్ వాటి ద్వారా తయారైన ఈ ప్రొడక్ట్స్ అమ్ముతున్నారు టోటల్గా.
అవునండి, కూరగాయలు ఉన్నాయి అనుకోండి, ఇప్పుడు కూరగాయలు 40 రూపాయలు తీసుకుపోతలే.
సో మార్కెట్కి తీసుకుపోరు కూరగాయలు? తీసుకో.
అంటే అంతకుముందు బాగా టన్నులు టన్నులు వస్తే తీసుకుపోయేది, కానీ ఇప్పుడైతే తీసుకుపోతలేము.
సో అవునవును. తీసుకోపోవట్లేదు.
మన జనరల్ గా దోసకాయ ఎక్కువ వచ్చింది అనుకోండి, దోసకాయ కూడా ఒరిగే చేస్తున్నాము, దాన్ని కూడా ఒరిగే చేస్తున్నాము.
అవును. ఒరుగు చేస్తారు. ఓకే. ఓకే.
అమ్మిన కాటుకు అమ్ముతాము, మిగతాదంతా కోసేస్తున్నాము అంతే.
ఓకే.
అట్లా వెజిటబుల్ అనేది మార్కెట్కి ఏం పోతలేదు, బయటికి పోతలేదు.
ఓకే. ఓకే.
హైదరాబాద్ నుంచి కూడా వచ్చి రెగ్యులర్ గా కూరగాయల కోసం వస్తుండ్రు.
ఓహో.
ఇప్పుడు మన దగ్గర వచ్చేటటువంటి కూరగాయలు ఏమున్నాయో ఆ రోజు ప్రొడక్షన్, అంటే ఆ రోజు 2 రకాలే ఉండొచ్చు, 20 రకాలే ఉండొచ్చు.
ఓకే. అవునవును. అవును.
వాటితో పాటు మొక్కలు కొనుక్కోపోయే వాళ్ళు వస్తుంటారు, కూరగాయల కోసం వచ్చే వాళ్ళు వస్తుంటారు, సలహాల కోసం వచ్చే వాళ్ళు వస్తుంటారు, తర్వాత ట్రైనింగ్స్ కోసం రైతుల ట్రైనింగ్స్ ఇస్తాం, ట్రైనింగ్స్ కోసం కూడా వచ్చే వాళ్ళు వస్తుంటారు.
ఓకే. అవును. <laughs> సో ట్రైనింగ్ కూడా జరుగుతుంది ఇక్కడ.
కాబట్టి మనకి ఎక్కడ కూడా మన ప్రొడక్ట్ అనేది నిలబడటం లేదు.
ఓకే. నిలబడ. సో మొత్తంగా మీరు ఏ ప్రకృతి వ్యవసాయం చేసే రైతు కావచ్చు లేదా రైతు కావచ్చు, సో వాళ్ళ పంటల్ని వాళ్ళు అమ్ముకోవాలి అంటే మీరేం సలహా ఇస్తారు?
100% మనం ఇదే అండి కాంక్రీట్ గా మనం అయితే మనము జనరల్ గా రైతు బజార్ల దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా బోర్డుల మీద ఉన్నటువంటి రేట్లకు, రైతులకు వచ్చేటటువంటి రేట్లకు సంబంధం ఉండలేదు.
చాలా తేడా ఉండట్లే.
అయితే దాంట్లో ఒక పొరపాటు మన వల్ల కూడా జరుగుతుందండి. ఏంటంటే రైతుల వల్ల.
ఓకే. ఓకే.
ఇప్పుడు బోర్డు మీద 20 రూపాయలు ఉందనుకోండి, జనరల్ గా మాకు అది వరకు 2 రూపీస్ తక్కువకు రైతు దగ్గర కొనేది, అంటే 18 రూపాయలకు కొనేది.
ఓకే. ఓకే.
ఇప్పుడు 6 రూపాయలు తక్కువ కొంటున్నారు.
ఓ.
6 రూపాయలు తక్కువ కొంటున్నా కూడా అంటే ఎంత పడుతుంది మనకు? 14 రూపాయలు పడుతుంది.
అవును.
ఇప్పుడు నేను 14 రూపాయలకు నేను కొంటాను అని చెప్పేసి నేను అన్నప్పుడు మీరు వచ్చి నేను 12కే ఇస్తా అంటే
అవును. అయిపోయింది, మనది ఆగిపోద్ది.
మనది ఆగిపోతుంది కదా.
అవును.
అట్లా రైతే ఆయన మీకు హడావిలో ఉన్నారు, మీరు తొందరగా బయటికి వెళ్ళిపోవాలి కాబట్టి నేను 12 రూపాయలకి ఇస్తాను మీరు అంటున్నారు.
అవును. అవును. అవును.
అట్లా ప్రొడక్ట్ అంతా కూడా ధరలన్నీ అయిపోతుంది.
స్టాక్ అయిపోతుంది. హుహు.
అట్లా కొంత ఇబ్బంది అవుతుంది తప్ప లేకుంటే మాత్రం ఏం కాదు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే మనకి ప్రత్యేక తెలంగాణ వచ్చిన తర్వాత ల్యాండ్ రేట్స్ అన్ని అడ్డగోలుగా అయినాయి, బాగా పెరిగిపోయినాయి.
హ్మ్. అవును. బాగా పెరిగిపోయినాయి. అవును.
బాగా పెరిగిపోయిన తర్వాత వ్యవసాయం చేయాలంటే నాకేంది అర్ధ ఎకరం అమ్ముకుంటే అయిపోతుంది కదా అని అంటున్నారు రైతులు.
అవును.
అటువంటి పరిస్థితులలో మిగతా వాళ్ళు ఎవరైతే పండించుకుంటున్నారో పండించుకునే వాళ్ళు ఎటు 15-20 కిలోమీటర్లు పోయినా ఏదో ఒక హైవే తగులుతుంది,
<laughs> హ్మ్. టౌన్స్, హైవేలు తగులుతాయి.
తగులుతాయి కదా.
అవునవును.
డైరెక్ట్ హైవేలో కూర్చొని మనం ఒక మనిషిని పెట్టుకొని 4 రోజులకు 3 రోజులకు ఒకసారి అమ్ముకున్నా నష్టం కాదు.
ఓకే. ఓకే.
అట్లా కూడా చేసుకోవచ్చు అనేది మేము అనుకుంటున్నాం.
ఓకే. హుహు.
రైతు సంఘాలను తర్వాత ఎఫ్పిఓలను బలోపేతం చేస్తే కూడా మనకు మాక్సిమం ఉపయోగం ఉంటది.
ఓకే. ఉపయోగం ఉంటుంది. ఓకే.
అట్లా కూడా మనం ముందుకెళ్ళవచ్చు.
సో రైతు తను పండించిన పంటకు తను రేటు నిర్ణయించగలిగితే, తను అమ్ముకోగలిగితే లాభాల బాట పడతాడు అనేది ఇప్పుడు మీరు చేస్తున్న యాక్టివిటీ.
అంతే. దీంట్లో మనం కోట్లు సంపాదించాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
కోట్లు ఇప్పుడు మన శ్రమ, అంతే.
మన లేబర్, మన శ్రమకు ఫలితం దక్కితే చాలు. ఓకే.
మన శ్రమ, మన దగ్గర పనిచేసేటటువంటి వాళ్ళది, మన ఖర్చులు ఏవైతే వెళ్తే అక్కడికే ఉత్తమము అంతే అనుకుంటున్నాను తప్ప, అంటే ఆత్మహత్యలు చేసుకునేటటువంటి వ్యవసాయ రంగాన్ని లాభాల బాటలోకి అంటే కనీసం మనం కూడా బ్రతకగలుగుతాం, సరిపోతుంది అనే ఉద్దేశంలో తీసుకురావాలనేది మా ఉద్దేశం.
అవును. ఓకే. <laughs> ఓకే. ఓకే. అవును. మన జీవనభృతి వెళ్తే చాలు. ఓకే. ఓకే. ఓకే అక్క, thank you.
నమస్తే అండి, thank you very much.
నమస్తే.